Hello, hi everyone, welcome to our channel DSC champions. Present ఏదో ఒక వీడియోలో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేసుకుంటున్నా అనుకుంటున్నా. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ వీడియోకి తీయడానికి కారణం ఏంటంటే మ్యాథ్స్ గురించి. మెయిన్ మ్యాథ్స్ గురించి నేను ఫాలో అయినా కదా, ఫాలో అయ్యే విధానం ఒక వీడియో చేసిన కదా. తర్వాత చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. ఫస్ట్ దాని గురించి నేను చేయలే, ఆడికి లెంత్ అయిపోయిందని. మనం బుక్ వైజ్ చదవాలా, టెక్స్ట్ బుక్స్ వైజ్ చదవాలా, లేకుంటే టాపిక్ వైజ్ చదవాలా అనేది క్వశ్చన్ అందరికీ ఉంటుంది. ఎట్లా చదవాలి ఏంది అని. నేను కూడా మ్యాథ్స్లో ఒక 2 times or 3 times నాకు ఎట్లా చదవాలో అర్థం కానప్పుడు, నా దగ్గర టెక్స్ట్ బుక్స్ సరిగ్గా లేనప్పుడు, నేను ఓన్లీ ఒక టాపిక్ అర్థం, ఇప్పుడు నెంబర్ సిస్టమ్ తీసుకుంటే నెంబర్ సిస్టమ్కి సంబంధించింది ఒక టాపిక్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోయేదాన్ని అనమాట. అట్లా ఒక 2 టెట్లకు 3 టెట్లకు అటెండ్ అయినానేమో తెలియదు, కానీ నాకు మార్క్స్ అయితే అంటే నేను విధానం అనమాట, విధానం ఆ విధానం అట్లా బుక్స్ లేకుండే సరిగ్గా నాతోటి. కొన్ని కొన్ని అటు ఒకటి పార్ట్ 1 ఉంటే ఒకటి, పార్ట్ బి ఉంటే ఒక క్లాస్, అది ఒక క్లాస్, ఇది ఉన్నప్పుడు నాకు అంత క్లారిటీ లేకుండా, కాబట్టి నేను టాపిక్ వైజ్కి వెళ్ళిపోయినాను అనమాట. నెంబర్ సిస్టమ్ తర్వాత బీజగణితం తర్వాత ఇలాంటివి రేఖాగణితం ఇట్లా ఒకటి ఒకటి అయిపోయిన తర్వాత ఇట్లా ఫాలో అవ్వకుండా వెళ్ళిపోయినా. మార్క్స్ 20 అబోనే వచ్చేది, కానీ నేను అనుకున్నంత రీచ్ అయితే రాలేదన్నమాట. ఎందుకు ఇట్లా ఏం లే, మనకు టెక్స్ట్ బుక్సే మెయిన్ ఇంపార్టెంట్ కదా అని టెక్స్ట్ బుక్ తెచ్చుకున్న తర్వాత మనకు కొన్ని కొన్ని అర్థం కావు. ఫస్ట్ మెయిన్గా మనకు టాపిక్ వైజ్ వెళ్ళిపోయినా, వేరే పబ్లికేషన్స్ తీసుకున్నా మనకు direct question to formula, question to answer ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్ మనం అర్థం చేసుకోలేము. అప్పుడప్పుడే కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి, అంటే నా పరంగా చెప్తున్నా. కాబట్టి నేనేం చేసినా, ఓకే మనం ఇది వదిలిపెట్టాలా, నాకు ఇదేదో బట్టి పట్టి విధానం లాగా అనిపిస్తుంది అనమాట. ఓకే అప్పటికే అర్థమై తర్వాత మనము రాయడానికి పోయినప్పుడు ఎగ్జామ్ ఏమైనా ప్రిన్సిపల్కి ఏదైనా ఆన్సర్ చేయనప్పుడు మనకు వచ్చేది కాదనమాట. అది బట్టి విధానానికి అయిపోయింది. అది కాదు, మనకు ఎగ్జామ్లో ఎట్లొచ్చినా క్వశ్చన్ వచ్చినా మనం ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. అట్లా ఉండాలంటే ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ చదవాలి. ఓకే ఇది వరకు ఓకే, కానీ టాపిక్ వైజా లెసన్ వైజా, టాపిక్ వైజా లేకుంటే క్లాస్ వైజ్ చదవాలంటే నేనేం డిసైడ్ చేసుకున్నా, టాపిక్ వైజ్ చదవడం వల్ల నాకు మార్క్స్ స్కోర్ రాలేదు. నేను లేదు, నేను క్లాస్ వైజ్ థర్డ్ అయిపోయిన తర్వాత ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఇట్లా వెళ్ళిపోవాలి, ఇది కరెక్ట్ వే అని నేను ఎంచుకున్నా. మీ మీ ఉద్దేశాల ప్రకారం, మీ మీ ఆలోచనల ప్రకారం ఎట్లా ఏందనేది మీకు అర్థమవుతుంది. నాది ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. నేను ఒక షెడ్యూల్ చేసుకుంటుండే అనమాట. ఒక సబ్జెక్టుకు, తెలుగు సబ్జెక్టుకు 4 days or 5 days, మ్యాథ్స్కి సంబంధించింది 7 డేస్, ఈ దీంట్లో అయిపోవాలని చదివినప్పుడు అన్ని దాంట్లోకి వేసుకున్నప్పుడు ఒక్కొక్క 5 5 డేస్ వేసుకున్నప్పుడు ఒకసారి మనం రివిజన్ చేయడానికి అట్లీస్ట్ ఒక 1 మంత్ పడుతుంది. 100% 1 మంత్ 1 మంత్ అబోనే పడుతుంది. స్టార్టింగ్ మనకు ఏది దాని మీద ప్రాపర్గా ఎక్కువ లేనప్పుడు మళ్ళీ చదవాలంటే ఇప్పుడు తక్కువ కావచ్చు రివిజన్స్ టైంలో కానీ. అయితే అప్పుడు ఏంటి, ఓకే నేను టాపిక్ వైజ్ వెళ్ళిపోయింది అనమాట అర్థమెటిక్ తర్వాత. అయితే ఓకే, నా తెలుగు అయిపోయింది కదా, ఇంగ్లీష్ అయిపోయింది కదా, మ్యాథ్స్ ఇట్లా వచ్చినప్పుడు ఇప్పుడు నెంబర్ సిస్టమ్ స్టార్ట్ చేసిన. నెంబర్ సిస్టమ్ స్టార్ట్ చేసే వరకు మ్యాక్సిమం అది ఎక్కువ చాప్టర్స్లోకి వెళ్ళి అది ఎక్కువ పెద్ద కంటెంట్ అనమాట. మొత్తం శాతాలు కానీ లాభ నష్టాలు కానీ ప్రతీది ఎక్కువ ఉంటుంది అనమాట దానిలో మొత్తం. అయితే అది వచ్చే వరకే మనకు ఒక ప్రాబ్లం చేసి ప్రతి ప్రాబ్లమ్ని మనం అటెంప్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మాత్రం 1 వీక్ పడుతుంది. అయితే ఇప్పుడు దాని ప్రకారం నేను టాపిక్ వైజ్ వెళ్ళినప్పుడు నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా మీకు. ఓకే, నెంబర్ సిస్టమ్ అయిపోయింది, తర్వాత బీజగణితం అయిపోయింది, రేఖాగణితం అయిపోయింది, ఇవన్నీ 1 by 1 topic అయిపోయింది. ఓకే, ఆ మ్యాథ్స్ కాడికి సంబంధించిన టైం టేబుల్ వేసుకున్నప్పుడు నేను లాస్ట్కి వచ్చే వరకు నా టాపిక్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత లాస్ట్ మూమెంట్లో నేను రివైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఓకే, నేను ఈజీ ఇది అయిపోయింది టాపిక్, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది కదా, నాకు దానిలో ఎంతవరకు గుర్తుంది, నేను ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ చేయగలనా అన్నప్పుడు ఫస్ట్ టాపిక్కి చివరి లాస్ట్ టాపిక్కి నేను ప్రిపేర్ అయ్యేప్పుడు మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ వచ్చింది. నేను ఫస్ట్ టాపిక్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా రివిజన్ చేయలేదు. ఎప్పుడు లాస్ట్ టాపిక్ వరకు నేను ఎక్కడ చేయలేదు. ఒకటి అయిపోయిందంటే నెక్స్ట్ ఇంకో టాపిక్ వెళ్ళిపోతాం కాబట్టి నేను అది ఎక్కడ రివిజన్ చేయలేదు. నేను లాస్ట్ టాపిక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి రివిజన్ చేసుకుంటే నాకు గుర్తుకు రావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని నుంచి మ్యాథ్స్ అంటే గ్యాప్ వచ్చింది కదా, ఒక్కొక్క వన్ బై ఒక్కొక్క టాపిక్ గురించి అయిపోయినంటే ఒక్కొక్కరు ఒక టాపిక్ ఒక రోజైనా ఒక 7 డేస్ అనుకోండి, 7 డేస్కి నాకు అది గుర్తు రావట్లేదు అనమాట. గుర్తు రావట్లేదు మెయిన్ గుర్తు చేసుకున్న తర్వాత మనం అదే ఫ్లో కంటిన్యూ చేసినప్పుడు మ్యాథ్స్ తర్వాత నెక్స్ట్ సైన్స్ కానీ బయాలజీ కానీ సోషల్ కానీ వచ్చేవరకు ఒక 1.5 మంత్ కానీ నువ్వు మళ్ళీ లాస్ట్ ఒక రివిజన్ అయిపోయిన తర్వాత లాస్ట్ గుర్తు చేసుకుంటే నువ్వు ఫస్ట్ మ్యాథ్స్లో ఏదైతే నెంబర్ సిస్టమ్ తోటి స్టార్ట్ చేసినావో అది నీకు గుర్తుకొస్తలేదు. ఫస్ట్ ఎడ్జ్ లాస్ట్కి మొత్తం నాకు ఇది అయిపోయింది, ఈ ప్రాసెస్ ఒకసారి అయిపోయింది అన్నప్పుడు నీకు మళ్ళీ స్టార్ట్ చేయాలంటే దానికి గ్యాప్ వచ్చే వరకు నెంబర్ సిస్టమ్ అనేది చాలా దూరం వెళ్ళిపోయింది అనమాట. నీకు ఏడా కాలే, ఒకటేసారి అయిపోగొట్టినావు మొత్తం నెంబర్ సిస్టమ్ ఒకటేసారి ఒక 1 డేలో 2 డేస్లో కంప్లీట్ చేసినావు. ఇంకా నీకు మళ్ళీ అది రివిజన్ రానికి ఎంత టైం పట్టింది అంటే మొత్తం 1.5 మంత్ తర్వాత నువ్వు మళ్ళీ స్టార్టింగ్ వచ్చినప్పుడు అంటే దాదాపు ఆ నెంబర్ సిస్టమ్ దగ్గరికి రానికే నీకు నీవు వేసుకున్న షెడ్యూల్ ప్రకారం 1.5 పైన అయిపోతుంది. అంటే నువ్వు ఒక్కటేసారి ఒక 2 డేస్లోనే చదివేసినావు, అయిపోయింది. కానీ మరి దాని గురించి నీకు ఎక్కడ మళ్ళీ ప్రాబ్లం చేసినా మర్చిపోతున్నావు. అంటే ఓన్లీ ఒక టాపిక్ వైజ్ నేను డిసైడ్ అయినా అనమాట. టాపిక్ వైజ్ ప్రిపేర్ అవ్వకూడదు, ఓన్లీ టెక్స్ట్ బుక్స్లోనే క్లాస్ వైజ్ 6th అయిపోతే 7th ఈ టైప్గానే నేను ప్రిపేర్ అవ్వాలని నేను డిసైడ్ అయినా. ఎందుకంటే నాకు గుర్తు రాలేదు కాబట్టి మీకు యూస్ఫుల్ అవుతుందని నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను.
తర్వాత నేనేం చేసిన, ఓకే ఇది కాదు, ఇంక అక్కడ నుంచి నా మెథడ్ చేంజ్ చేసుకున్నా. ఫస్ట్ ఇట్లా కాదు, మనం ఈ విధంగా ఫాలో అవ్వడం వలన మనకు బెనిఫిట్ ఉంటుందని ఓకే బుక్స్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ తీసుకున్నా. ఒక క్లాస్ ఏమన్నా ఉండండి, దీనికి సంబంధించింది సిక్స్త్లో ఉండండి, సెవెంత్లో ఉండండి, నేను ఏంది క్లాస్ అనుకున్నా, థర్డ్ అయిపోయింది, ఫోర్త్, ఫిఫ్త్ అయిపోయింది, సిక్స్త్ అయిపోయింది. సిక్స్త్ కంప్లీట్ అయినా మనకి ఏంది దాంట్లో ఉన్న బెనిఫిట్ ఏంది, పిల్లలకు అర్థమయ్యేలా ఉంటుంది, మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఏంది, మనకు ప్రతి క్లాస్లో కానీ ఫస్ట్ ఏమైతే పునర్విమర్శ, దాని గురించి ఒకసారి చర్చించుకుందాం అనేది ఎక్కువ నేను విన్నా, నేను ఎక్కువ చదివిన మ్యాథ్స్కి వచ్చేవరకు దీని గురించి ఒకసారి పునర్విమర్శ చేసుకుని ముందు క్లాస్కి వెళ్దాము అనే క్వశ్చన్. అంటే నేను చదివినది ఇంకోసారి రీకాల్ అవుతుంది, ప్రతి దాంట్లో రీకాల్ అవుతుంది, దాంతో రీకాల్ అవుతుంది అంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, నాకు ఫస్ట్ చదివినది మళ్ళీ ఒకసారి మైండ్లోకి వస్తుంది. సిక్స్త్లో చదివింది సెవెంత్లో మైండ్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని గుర్తు చేసుకుని నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోవడం వల్ల ఇంకో చదివింది అది ఇంకోటి రివిజన్ అవుతుంది, నెక్స్ట్ కొత్త టాపిక్ వెళ్తున్నా. అంటే దీనివల్ల నాకు బెనిఫిట్ ఏంది, ఆటోమేటిక్గా సిక్స్త్ చదవాలి, ఇంకోసారి చదివినప్పుడు రివిజన్ తొందరగా అయిపోతుంది. సెవెంత్లో అదే అవుతుంది, మళ్ళీ ఎయిత్లో ఒక్కొక్కసారి పునర్విమర్శ చేసుకుందాము, రీకాల్ చేసుకుందామని మళ్ళీ అక్కడ ఇట్లా ఏంటంటే ఒక మెట్టు అంటారు కదా, ఒక మెట్టు ఇది ఓకే, దీని నుంచి మళ్ళీ ఇంకొకటి ఓకే ఓకే, ఇట్లా స్టెప్ బై స్టెప్. అంటే లాస్ట్కు నాకు 10thకి వచ్చే వరకు కూడా ఆ పీరియడ్ ఆఫ్ టైంలో నేను వేసుకున్న మ్యాథ్స్కి సంబంధించిన టైం టేబుల్లోనే ఒక 10th కానీ 9thకి వచ్చేవరకు సిక్స్త్ క్లాస్లో ఏముందో నేను చేయగలను ఈ ప్రాబ్లం అంటే చేసేస్తున్నా. డిఫరెన్స్ అనేది బిట్వీన్ రెండింటికి ఏంటి difference, topic wise class wise చదవడం వల్ల నేను అర్థం చేసుకున్నది ఏంటంటే ఇది టాపిక్ వైజ్ చదివినప్పుడు లాస్ట్ టాపిక్ వచ్చాక నేను మర్చిపోతున్నా, ఎందుకంటే టాపిక్ చదివి మధ్యలో గ్యాప్ వచ్చింది, వేరే టాపిక్స్ వచ్చినాయి, అది మర్చిపోయినా. కానీ బుక్స్లో క్లాస్ వైజ్ చదవడం వల్ల ఏంటంటే సిక్స్త్ క్లాస్లో అది సెవెంత్లో రివిజన్ అయింది, ఏ టాపిక్ ఆ టాపిక్ అప్పుడే రివిజన్ అవుతుంది నాకు, అది నాకు plus point. Next time revision చేసినప్పుడల్లా ఓహో ఇది మొన్నే కదా చదివింది అంటే మనం ఆటోమేటిక్గా అంటాం కదా, ఎయిత్ క్లాస్లో కూడా ఒకసారి రివిజన్ అవుతుంది. చూడండి అకర్ణీయ సంఖ్యలే ప్రతిదీ చూడండి, అకర్ణీయ సంఖ్యలు ఒక టాపిక్ తీసుకోండి మీరు, మీరు సిక్స్త్ సెవెంత్ చదివినది కూడా సిక్స్త్లో వస్తుంది పూర్ణాంకాలు, దాని ఒకసారి పునర్విమర్శ చేసుకుందని ప్రతి దాంట్లో బాక్స్లు వేసి ఇస్తారు. నీకు ఆటోమేటిక్గా ఆ బాక్స్లను చూసి నేను నెక్స్ట్ నువ్వు అకర్ణీయ సంఖ్యల గురించి నేర్చుకున్నప్పుడు నీకు ఆటోమేటిక్గా సిక్స్త్ క్లాస్లో 2 లెసన్స్ నీకు రివిజన్ అయినట్టే కదా. చెప్పండి, మీరే చెప్పండి, 2 లెసన్స్ రివిజన్ అయ్యి పూర్ణాంకాలు పూర్ణ సంఖ్యలు ప్రతిదీ నీకు రివిజన్ అయ్యి అకర్ణీయ సంఖ్యలకు వెళ్ళిపోతుంది. అంటే నీకు అక్కడ మొత్తం అవగాహన అయితే ఫైనల్గా నీకు ఒక కంక్లూజన్ అయితే వచ్చింది. నాకు అది అర్థమయ్యి లేదు నా మెథడ్ చేంజ్ చేసుకోవాలి, నీ విధానం నాకు మార్క్స్ రావడానికి తగ్గడానికి రీజన్ ఏంటంటే నేను ఫాలో అయ్యే విధానం నాకు సాటిస్ఫాక్షన్ లేదు, నేను ఇది మర్చిపోతున్నా, ఓకే ఇట్లా చదవడం వల్ల ఇట్లా ఉంది అనేది నాకు మైండ్కి వచ్చిన తర్వాత నేను రియలైజ్ అయ్యి తర్వాత నేను చేంజ్ చేసుకున్న తర్వాత నాకు మార్క్స్ అనేది కొంచెం బెస్ట్ మార్క్స్ అనేది వస్తుంది. 25, 26 కానీ ఒక్కోసారి వచ్చింది, ఒకసారి 23. అంటే మార్క్స్ ఒకసారి పేపర్ టఫ్ ఉండడం వల్ల, టైం కిల్లింగ్ వల్ల ఏదైనా ఉండొచ్చు. దాని నుంచి నేను మెల్లి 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 మెల్లిగా వన్ బై వన్ స్టెప్ నాది ఏది తప్పు ఏది ఉంది దాన్ని ఒక్కొక్కటి రెక్టిఫై చేసుకుంటూ, ఓకే మ్యాథ్స్ వరకు ఓకే, టైం ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి నేర్చుకుంటూ వచ్చి ఈరోజు 28 మార్క్స్ తెచ్చుకోవడానికి ఇది ఇట్లా నేను ప్రజెంట్ ఇది ఇట్లే కంటిన్యూ చేయాలని అనుకుంటే ఎంత కష్టపడినా ఈ మార్క్స్ని తగ్గించుకున్న 1 మార్క్ అటు ఇటు కానీ నేను మళ్ళీ వెనక్కి వెళ్ళొద్దు. ఈ మార్క్స్ ఇంకా వీలైతే నేను 29, 30 మార్క్స్ కూడా తెచ్చుకోవాలని నేను పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం ఒకటే నాది సిల్లీ రీజన్ తోటి 29 వచ్చేది 28 వచ్చింది, అది కూడా పోనీయొద్దు. ఈసారి 28 లేదా 29, 20, 30 వరకు రావాలి నేను ఒకటి పెట్టుకున్నా. ఈసారి చూడాలి, మీకు యూస్ఫుల్ అవుతుంది 100% అనుకుంటే. మీరు ఏమన్నా ఓకే మీరు ప్రాపర్గా మాకు 28 30లు ఉన్నాయి, మేము ఫాలో అయ్యే విధానంలో నాకు బెనిఫిట్ ఉంటే వదిలేండి. ఎవరికైనా యూజ్ ఓకే ఇట్లా చదివితే ఇట్లా ఇట్లా ఉంటుంది నా ఎక్స్పీరియన్స్ చెప్పినప్పుడు మీకు కూడా కొంత ఎంతో కొంత అవగాహన ఉంటుందని నేను ఒక ఉద్దేశం. మంచి విషయాన్ని షేర్ చేస్తాను నేను. నా వల్ల ఓకే ఇది చేంజ్ అయ్యింది, నాకు ఈ మార్క్స్ పెరిగినాయి అంటే మీతో కంపల్సరీ నేను షేర్ చేసుకుంటాను, మీకు కూడా యూస్ఫుల్ ఉంటుంది అనే ఒక కాన్సెప్ట్ తోటి. అంతేనా, అంతకు మించి ఏం లేదు. ఏదైనా రోజు ఏదో వీడియోలో మీకు యూస్ఫుల్ అయ్యే మీ ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను 100% ఇది. Thank you అండి, thank you so much. ఇలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much అండి. ఇలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ అనేది నాకు కావాలి. ప్రజెంట్ ఈరోజు మార్నింగ్ ఆఫ్టర్నూన్ లైవ్ సెషన్లో చాలామంది సోషల్ అంటున్నారు, సోషల్ డైలీ ఒక లెసన్ చేయండి అంటున్నారు, మ్యాథ్స్ అంటున్నారు, ఏదో క్లారిటీ వస్తలేదు. మీరు ఒకసారి అయితే మెసేజ్ చేయండి, దాన్ని బట్టి నేను ఈరోజు మ్యాథ్స్ నైన్త్ క్లాస్ సోషల్ ఏదో దాన్ని బట్టి డిసైడ్ అవుదాం. రోజు ఒక టాపిక్ డిసైడ్, మనం ఎంతసేపు సబ్జెక్టులలో ఉన్న సబ్జెక్ట్ నుంచి దూరం అయితే వెళ్ళిపోవద్దనే ఒక కాన్సెప్ట్ అంతే అండి. Thank you, thank you so much.